Hi hello welcome again and welcome back to Being Suchi. నిన్న కొంచెం బిజీగా ఉండి పెట్టాల్సిన వీడియోని సండే ఇవాళ పోస్ట్ చేస్తున్నాను. ఇంకెందుకు ఆలస్యం, let's get into the video. ఏంటి ఇలా ఉన్నాను అనుకుంటున్నారా, ప్రజెంటబుల్గా లేను యూట్యూబ్కి అని? ఏం లేదు, ఇంట్లో మరి నేను ఏ పని చేస్తున్నప్పుడు ఎలా ఉన్నానో మీకు తెలియాలి కదా. సో అరౌండ్ 4:30 in the evening నేనైతే టొమాటో నిలవ పచ్చడి ప్రిపరేషన్లో ఉన్నాను. ఇంకెందుకు ఆలస్యం, ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనేంటంటే చిన్న స్మాల్ స్కేల్ బిజినెస్ చేస్తాను, నియర్ బై నైబర్హుడ్ వరకే, ఎవరికైనా ఆర్డర్ కావాలంటే. బట్ ఈసారి ఏంటంటే ఇంట్లో కూడా చేసుకుంటున్నాను అనమాట. నేను యూజువల్గా 1 కిలో అలా చేస్తాను, ఈసారి 1.5 kg pickle అయితే పెడుతున్నాను అనమాట. ముందుగా మెంతులు తీసుకుని మంచిగా ఎర్రగా ఫ్లేవర్ఫుల్గా వేయించుకోవాలి, దగ్గరుండి మాడిపోకుండా చూసుకోవాలి. ఈ మెంతుల్ని సపరేట్గా, ఆవాల్ని సపరేట్గా వేయించి పెట్టుకోవాలన్నమాట. మిక్సీ చేసేటప్పుడు కలిపి చేయొచ్చు, ఎందుకంటే ఒక్కొక్క దానికి ఫ్రైయింగ్ టెంపరేచర్ డిఫరెన్స్ ఉంటుంది కాబట్టి. ఆవాలు కూడా ఇలా వేగుతున్నాయి. మనకి ఎలా తెలుస్తుంది, మెంతులు అయితే కలర్ మారాయి, ఆవాలు ఎలా తెలుస్తుంది అంటే ఒక లైట్గా పాప్కార్న్ పాప్ అయినట్టు అవి స్కిన్ తెల్లగా అవడం స్టార్ట్ అవుతుంది అండ్ డాన్స్ చేయడం మొదలు పెడతాయి అన్నమాట ఆవాలు. అప్పుడు మనకు అర్థమైపోతుంది అవి బాగా వేగాయి అని. రెండింటిని తీసుకుని ప్లేట్లోకి ఫ్యాన్ కింద పెట్టేసుకున్నాను. ఈ గ్యాప్లో టొమాటోస్ని ఆల్రెడీ సంత నుంచి వచ్చిన తర్వాత కడిగి ఆరపెట్టుకున్నాను ఆల్మోస్ట్ ఒక 12 అవర్స్ వరకు. అంటే నాకు అంతవరకు ఖాళీ లేదనమాట చేద్దామంటే. సో అవి బాగా డ్రై అయ్యేలోపు నేను ఈ మెంతులు ఆవాలు వేయించి పెట్టేసుకుని, వీటిలో మనకి డ్యామేజ్ ఉన్నవి కొన్ని దొరుకుతాయి. ఎంత జాగ్రత్తగా వాళ్ళు ఎయిర్ ఇచ్చినా మనం తెచ్చే దానిలో నలిగిపోయి కానీ అక్కడక్కడ 2 కాయలు పోయాయి నావి, పొట్టలో పురుగులు కూడా ఉండి. చూసుకొని కట్ చేసేటప్పుడు బ్లైండ్గా ఇలా టకటక వేసేయడం కాదు. సో నేను ఇక్కడ 2 kgsని కొలుచుకున్నాను, 1.5 kg కావాలి అని. ఇంతకుముందు కేజీకి 150 గ్రామ్స్ చింతపండు వేసేదాన్ని, కానీ నల్లగా అయిపోతుంది పచ్చడి, పుల్లగా కూడా ఉంటుంది మాకు. అందుకని 1 కిలోకి 100 గ్రామ్స్, 1.5 కిలో కాబట్టి 150 గ్రామ్స్ కొలుచుకున్నాను. చూస్తున్నారు కదా, నా దగ్గర వేయింగ్ స్కేల్ ఉంది. ఇది నేను 4 ఇయర్స్ నుంచి వాడుతున్నాను. ఎప్పుడైనా అప్పట్లో డైట్ చేసేద్దాం, 100 గ్రాములే తిందాం, 50 గ్రాములు తిందాం అని తెప్పించితే అది ఈ విధంగా 100 గ్రాములు కొలుచుకొని చింతపండులు అవి వాడుకోవడానికి సరిపోతుంది. ఇప్పుడు జోక్స్ అపార్ట్, చింతపండు అయితే 150 160 గ్రామ్స్ మధ్యలో తీసుకుని నేను పక్కన పెట్టేసుకున్నాను. టొమాటోస్ కూడా చూస్తున్నారు కదా, 1.5 కేజీ కొలుచుకున్నాను. ఏంటంటే అందాజాగా చేసే వాళ్ళు ఉంటారు, నేను మధ్య కొంచెం రెగ్యులర్గా చేస్తున్నాను కాబట్టి జాగ్రత్తగా చేస్తాను. అండ్ వీటిల్లో నేను ఎవరికైనా ముందు చెప్తాను, ఇలా పికిల్స్ చేస్తున్నాను కావాలి అంటే పింక్ చేయండి అని. మా గ్రూప్లో వాళ్ళు ఆర్డర్ ఇచ్చేవాళ్ళు ఇస్తూ ఉంటారనమాట. రెగ్యులర్గా ఇచ్చే ఇద్దరు ముగ్గురు తీసుకుంటారు. ఇప్పుడంతా ఆవకాయ సీజన్ కాబట్టి నేను కూడా లాస్ట్ 3 మంత్స్ ఎవరికి చేయలేదు, అడగలేదు కూడాను. సో ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత కట్ చేసి పెట్టుకున్న ఈ టొమాటో పీసెస్ అన్నిటినీ యాడ్ చేసేసుకోవడమే. దీన్ని స్కిన్ అంతా ఊడి మగ్గి కొంచెం జ్యూసెస్ బయటకు వచ్చిన తర్వాత 1.5 గ్లాస్ ఈ గ్లాస్తో సాల్ట్ యాడ్ చేశాను. చింతపండుని యాడ్ చేసేసి మంచిగా మిక్స్ చేసి వదిలేస్తే సాఫ్ట్గా కుక్ అయిపోతుందండి. ఇక్కడ చూస్తున్నట్టు దీన్ని రూమ్ టెంపరేచర్కి తెచ్చేసుకోవాలన్నమాట. బాగా కుక్ అయిన తర్వాత మనకి room temperature in the sense అసలు చల్లగా అయిపోతే బెటర్, మిక్సీ చేసుకోవడానికి కంఫర్టబుల్గా ఉంటుంది. నేను మిక్సీ చేసేసుకున్న తర్వాత ఇదే మూకుట్లో ఆయిల్ తీసుకొని మినప్పప్పు, ఆవాలు, ఇంగువ, ఎండుమిరపకాయలు యాడ్ చేశాను. పోపు వేగిన తర్వాత మిక్సీ చేసుకున్న ఈ పేస్ట్ ఏదైతే ఉందో టొమాటో, చింతపండు, ఉప్పు కలిపింది వేసుకుని పోపులో దాంట్లో ఆవాలు, మెంతులు పౌడర్ని యాడ్ చేసుకున్నాను. ఎంత అంటే ఒక 2 to 3 spoons పడుతుంది. ఇప్పుడు నేను గరిటెతో తిప్పుతున్నాను కదా, ఆ గరిటెతో అయితే ఒక గరిటెడు వేసుకోవచ్చు. ఓకే, ఇలా మిక్స్ చేసేసుకుని వేడి మీద మాత్రం ఎప్పుడు వేయకూడదు. పోపులో వేసిన తర్వాత అది కూడా రూమ్ టెంపరేచర్కి రావాలి, ఎందుకంటే చేదొస్తుంది పచ్చడి మెంతులు ఆవాలది పొడి వేస్తే. ఇప్పుడు నూనె వేడిగా లేదు కాబట్టి కారం కూడా యాడ్ చేయండి. కారం ఎందుకంటే వేడి మీద వేసినప్పుడు నలుపెక్కిపోతుంది అనమాట. చాలా టిప్స్ ఉంటాయి, ట్రిక్స్ పచ్చళ్ళు చేయడానికి. అవి మన పేరెంట్స్ని అబ్జర్వ్ చేసి, ఇన్లాస్ని అబ్జర్వ్ చేస్తే మనకు తెలుస్తుంది అనమాట. సో కారం యాడ్ చేసుకుని జాగ్రత్తగా మిక్స్ చేసేసుకుని, మీకు ఆయిల్ తగ్గింది అనిపిస్తే మళ్ళీ కొంచెం నూనె కాచుకుని గోరువెచ్చగా అయిన తర్వాత యాడ్ చేసేసుకోవడమే. నాకైతే ఇక్కడ పర్ఫెక్ట్గానే అనిపించింది. మీరులో వెల్లుల్లిపాయలు పోపు వేసుకోవాలనుకుంటే కూడా ఆ పోపు ఇందాక వేసుకున్నప్పుడు వెల్లుల్లిపాయ పొట్టు తీసుకుని వేసుకోవచ్చు. మేమేంటంటే ఏదైనా మనకి పూజలు, వ్రతాలు, వారాలు ఉన్నప్పుడు తినాలనుకోండి, ఆ పనికి రాదు కాబట్టి నేను యాడ్ చేయను. నేను సేల్ చేసేటప్పుడు కూడా మా క్లయింట్ రిక్వైర్మెంట్ బేస్ చేసి గార్లిక్తో కావాలి వద్దు అంటే నేను దాన్ని బేస్ చేసి చేస్తాను. గార్లిక్తో కావాలి అనుకోండి, పైన సపరేట్గా ఎవరికి కావాలో వాళ్ళకి మళ్ళీ ఆయిల్లో తడకా వేస్తాను, గార్లిక్ వేసి దాన్ని యాడ్ చేసి ఇస్తాను అనమాట.
క్విక్గా హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఈ చల్లారడాలు ఈ ప్రాసెసే ఎక్కువ టైం పడుతుంది, అంతకు మించి ఫాస్ట్గా అయితే అయిపోతుంది. చూస్తున్నారు కదా, వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటుంటే నభూతో నా భవిష్యత్. ఆవకాయ కూడా దేనికి పనికిరాదు దీని ముందు, అంత టేస్టీగా ఉంటుంది. ఇందాక చెప్పినట్లు ఈజీగా 6 మంత్స్ ఉంటుంది. మీరు క్వాంటిటీస్ ఎక్కువ చేసుకుని యూఎస్ పంపించాలి అలా అనుకుంటే, అలా ఇంటర్నేషనల్ ప్యాకింగ్ చేసి ఫ్రీజర్లో పెట్టుకున్నారు గాజు బాటిల్లోనో, అది ఇంకా అసలు దీనికి ఎక్స్పైరీ డేటే ఉండదు. బట్ అలా ఎప్పుడు ఆయిల్ ఊరింది మనం తినకూడదు. సో అల్లం పచ్చడి కూడా చేశాను అన్నాను కదా, వీడియో షూట్ చేయడం కుదరలేదు, అందుకని చెప్పి నెక్స్ట్ టైం ఎప్పుడైనా షేర్ చేస్తాను. అల్లం పచ్చడి కూడా రెడీ అయింది. ఇల్లంతా పచ్చళ్ళ వాసన వస్తుందని చెప్పి ఇంకా 6:30 ఆ టైంకి ధూపం వేసుకుని, దీపం పెట్టిన తర్వాత ఇల్లంతా ధూపం వేసాను అనమాట. అప్పుడు మనకి ఫ్రెష్గా ఉంటుంది. ఈ టమాటో పచ్చడి అల్లం పచ్చడి వాసన పట్టేస్తుంది అనమాట గట్టిగా. లేదంటే మార్నింగ్ ఆల్రెడీ పూజ చేశాను కదా, ఆ దీపాలు మార్చేసుకుని చక్కగా దీపం పెట్టేసి ధూపం అయితే వేసుకున్నాను. మీరు ఎలా చేసుకున్నారు కామెంట్ చేయడం మర్చిపోకండి. ఈ ఫ్రైడే ఈవినింగ్ పూజ వీకెండ్ బాగా ప్లాన్ చేసుకున్నారా, ఎక్కడికి వెళ్తున్నారు కామెంట్ చేయాలనిపిస్తే చేయొచ్చు. అండ్ సాటర్డే రిలేటెడ్ వీడియో రేపు మీకు మండే రోజు వస్తుంది, తప్పకుండా చూడొచ్చు. Okay, that's all for today. Hope మీ అందరికీ ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఈ పచ్చడి ట్రై చేయండి. మీకు ఏమైనా ఆర్డర్ ఇవ్వాలనుకుంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను మీకు పంపిస్తాను. బాగుంది కదా ఇదేదో, నాకు ఇప్పుడే అనిపించింది వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడు, మనం కూడా యూట్యూబ్లో అందరిలాగా పచ్చళ్ళు బిజినెస్, చీరల బిజినెస్ అని పెట్టి డెవలప్ అవుదామా అని. Just kidding guys. Near by ఎవరైనా ఉండి కావాలి అంటే I can send it. Courier కూడా చేయొచ్చు, బట్ డ్యామేజ్ అలా లేకుండా జాగ్రత్తగా చేయడం తెలుసుకోవాలన్నమాట. సో మీరు చెప్పండి, బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో చేయమంటారా, సరదాగా దీన్ని డెవలప్ చేసుకోవడానికి చేయమంటారా, అది కూడా కామెంట్ చేయండి. See you in another video. Enjoy your weekend. Stay safe, stay healthy. Bye.